ఇప్పుడు రేరా అనేది మనకి టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ నుంచి వచ్చింది కాబట్టి ఓకే. సో దీని తర్వాత ఏవైతే వెంచర్స్ చేశారో అవి ప్రజెంట్ అంటే వాటి పరిస్థితి ఎప్పటికీ అంతేనా, ఎప్పుడైనా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది?
అంటే ఇంకొక పది సంవత్సరాలు పోయినా ఐదు పది అవుతుంది తప్ప అంతకంటే ఎక్కువ అగ్రెసివ్గా రాదు. అంటే కొన్ని ఏరియాస్ చెప్పాను కదా మీకు, ఆ ఏరియాస్లో మీకు. సో అందు గురించి ఏమంటున్నానంటే మనం ఉన్న ఏరియాస్లో బెస్ట్ ఎక్కడైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, కంపెనీలు ఎక్కువగా ఉన్న ప్లేస్లు, రోడ్ యాక్సెసిబిలిటీ బాగున్న ప్లేస్లు, నెక్స్ట్ ఏంటంటే దగ్గరలో ఒక విలేజ్ కనెక్టివిటీ ఉన్న ప్లేస్లు తీసుకోవాలి. అది లోపలికి ఉన్నా పర్లేదు, బట్ దగ్గరలో విలేజ్ కనెక్టివిటీ ఉందంటే ఇవాళ కాకపోతే రేపైనా డెవలప్ అవుతుంది.
నమస్తే, welcome to three T V real estate. N R I portfolio manager అలాగే real estate ఎక్స్పర్ట్, గత పది సంవత్సరాలుగా ఎంతోమందికి ఎన్నో వేల మందికి ప్రాఫిటబుల్ ప్రాపర్టీస్ అందించిన real estate ఎక్స్పర్ట్ ఆర్యన్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మన హైదరాబాద్లో ఏ ఏరియాల్లో మనం ప్లేసెస్ తీసుకోకపోతే, అంటే ప్లాట్స్ కొనకపోతే మనం సేఫ్ సైడ్ ఉంటామనే కొన్ని విషయాల్ని ఆయనతో డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి వెంకట గారు.
సార్ అయితే మనం కొన్ని యూట్యూబ్లో కొన్ని వీడియోస్లో తమ్ముళ్ళు చూస్తూ ఉంటాం, ఈ ఏరియాలో మీరు కొనకండి, ఈ ఏరియాలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకండి, ఈ ఏరియాలో మీరు పెట్టుబడి పెట్టకండి, పెట్టకపోతే సేఫ్ సైడ్ ఉంటారు అని చెప్పి ఇలాంటి కొన్ని డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి సార్, మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటాం.
ఎస్ అండి.
సో మనం హైదరాబాద్లో తీసుకుంటే ఎటువంటి ఏరియాలో మనం ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే బెటర్ అని మీరు అంటారు?
సో మంచి క్వశ్చన్ అండి. కొన్ని ఏరియాల్లో ఇన్వెస్ట్మెంట్ డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోద్ది. అంటే మనం అమౌంట్ పెడతాము, బట్ ఆ అమౌంట్కి సరే సరైన రిటర్న్స్ రావన్నమాట. సో అలాంటి ఏరియాస్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పెట్టుకో చూసుకోవచ్చు. అది పెద్ద దీనికి మళ్ళీ ఒక అనలిస్ట్ని అడగని అవసరం లేదు, లేదంటే ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోవడం అవసరం లేదు. ఈ ఏరియాలో పెడితే ఎక్కడైతే లాస్ ఉంటుంది అనేది మనం చూద్దాం ఒకసారి. ఫస్ట్ హైదరాబాద్కి వచ్చేసరికి కొన్ని జోన్స్ ఉన్నాయి. అంటే ట్రిపుల్ వన్ జీవో అని ఉంది. ఓకే, ట్రిపుల్ వన్ జీవో అనేది లక్ష ముప్పై ఆరు వేల ఎకరాలు. అంటే కొన్ని లేక్స్ని సేవ్ చేయడానికి దాన్ని జీవో తయారు చేశారు. ఈ ఏరియాస్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా డెడ్ ఇన్వెస్ట్మెంటే. Because ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఈ ఏరియాస్లో ఇన్వెస్ట్మెంట్ని ఎంకరేజ్ చేయలేదు. అంటే లైక్ ఏంటంటే అక్కడ ఒక గ్రీనరీ కానీ లేదంటే వాటర్ సోర్సెస్ మనకి హైదరాబాద్కి ఎప్పుడూ ఇబ్బంది లేకుండా ఉండేలాగా కొన్ని చేసింది. సో ఆ ఏరియాలో కూడా ప్లాట్స్ సేల్ చేసేస్తున్నారు, అమ్మేస్తున్నారు. ఇలాంటి చోట్ల పెడితే లాస్ అవుతాం.
Okay.
Second, high extension wires ఉంటాయి మనకి, పైనుంచి హై ఎక్స్టెన్షన్ వైర్ వెళ్తాయి. సో అలాంటి ప్లేస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఫ్లోర్స్కి ఎక్కువ కట్టుకోవడానికి లేదు. అంటే సపోజ్ మనకి మూడు వందల అరవై స్క్వేర్ యార్డ్ల పైన అయితే జీ ప్లస్ ఫోర్ లేకపోతే జీ ప్లస్ ఫైవ్ వేసుకుంటాం కదా. అలాంటి హై ఎక్స్టెన్షన్స్ వైర్లు వెళ్ళినప్పుడు గవర్నమెంట్ అనే కాదు మనకి ప్రమాదమే. సో గవర్నమెంట్ కాకుండా మనకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి హై ఎక్స్టెన్షన్ వైర్లు వెళ్ళే ప్లేసుల్లో ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే కరెక్ట్ అంటాను. అది మనము వెంచర్కి వెళ్ళినప్పుడు తెలిసిపోతుంది ఈ ఏరియాలోంచి హై ఎక్స్టెన్షన్ వైర్ వెళ్తుందా లేదా. సో ఈ వెంచర్లు కనెక్ట్ అవ్వకపోతే బెటర్. అంటే పక్క నుంచి వెళ్ళినా పెద్ద పట్టించుకోకర్లేదు, కానీ మన ఏరియా నుంచి కానీ మన సరౌండింగ్స్ నుంచి కానీ హై ఎక్స్టెన్షన్స్ వైర్ వెళ్తే వద్దనే చెప్తాను.
థర్డ్ వన్ ఏంటంటే మనం తీసుకునే ల్యాండ్ రోడ్ కంటే కూడా చాలా డౌన్లో ఉంటే నేను అది కూడా వద్దనే చెప్తాను. అంటే దాన్ని తీసుకోవడం వల్ల నష్టమైతే లేదు, కానీ అలా అని చెప్పేసి అంటే కొన్నిసార్లు ఏమవుతుంది, ఆ రోడ్డు రోడ్డు హైట్కి మనం వెళ్ళాలి అంటే చాలా మట్టిని ప్రొక్యూర్ చేయాలి, బేస్మెంట్ లెవెల్స్ అవన్నీ చెక్ చేసుకోవాలి. కాబట్టి అలాంటి ఏరియాస్లో ల్యాండ్స్ వీలుంటే కొంచెం స్కిప్ చేసుకోండి అని చెప్తాను. అంటే కొంచెం తక్కువ రేటుకు రావచ్చు, బట్ చూసుకొని చేసుకోవాలన్నమాట. మరీ హైట్ ఉంది, మనం మరీ లోలో ఉన్నాము అంటే మన ఒక్క ప్లాట్కి మట్టేసుకోలేము మనం. ఇప్పుడు వెంచర్ ఒక ఇరవై ఎకరాలు ఉంది, సో నేను ఇల్లు కట్టుకుంటే నేను ఒక పది ట్రాక్టర్లు మట్టేసుకుంటే నాకు సరిపోతుంది, బట్ అందరూ వేయాలి కదా. అలాంటప్పుడు అదొకటి చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చౌడు భూములు అంటారు. అంటే మెత్త అంటే మీకు వర్షం వచ్చినప్పుడు వచ్చినప్పుడు కూడా దిగిపోతూ ఉంటుంది. సో అలాంటి ఏరియాస్ ఏమన్నా ఉంటే కనుక దాన్ని కొంచెం పక్కన పెట్టమని చెప్తాను. ఎందుకంటే అంటే కొంతమంది తెలిసిన వాళ్ళకి అందులో ముళ్ళ మొక్కలు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి, ఏరియా చూస్తే తెలిసిపోతుంది. అలాంటి ఏరియాల్లో మనం కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. కాబట్టి ఆ ఏరియాల్లో కొంచెం అంటే మన మన డబ్బు మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఎక్కడ పెట్టినా అది మనకి రేపు వద్ద రేపు మనకు కాకపోయినా వేరే వాళ్ళకి అమ్మినప్పుడైనా ఉపయోగపడాలి అంటే సో ఇలాంటి ప్లేసుల్లో నేను సజెస్టబుల్ కాదని చెప్తాను. అండ్ ఎక్కడైతే కన్జర్వేషన్ ల్యాండ్స్ ఉంటాయి, అంటే మీకు ఎక్కువ కన్జర్వేషన్ ల్యాండ్ ఎక్కువ ఉన్నా కూడా లేదా ఫారెస్ట్ ల్యాండ్స్ ఎక్కువ ఉంటాయి, ఆ ఏరియాకి దగ్గరలో పెద్దగా డెవలప్మెంట్ జరగకపోవచ్చు. అంటే ఒక వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు ఫారెస్ట్ ఉంది, ఆ దగ్గరలో వెంచర్ ఉంది, కానీ వెంచర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో లేదు. బట్ కాకపోతే ఏమంటే వెంచర్ ఎప్పుడు డెవలప్ అవుతుంది అంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వెంచర్స్ వేస్తేనే డెవలప్ అవుతుంది.
అంటే రెసిడెన్షియల్ జోన్ అనేది రాదు కాబట్టి.
ఇప్పుడు ఈ ఈ వెంచర్ రెసిడెన్షియల్ జోన్లో ఉండొచ్చు, పక్కన రెసిడెన్షియల్ జోన్ కాదు. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఎన్ని సంవత్సరాలైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ లేదంటే అదర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి కానీ అమ్మాల్సిన అవసరం లేదు వాళ్ళకి. సో ఇక్కడ ఇదేమో డెవలప్ అవ్వాలంటే చుట్టుపక్కల డెవలప్మెంట్ కూడా. సో అన్ని ప్లేస్లన్నీ కాదు, అలాంటి ప్లేస్లు ఏమన్నా ఉంటే కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే మన ఇన్వెస్ట్మెంట్ ఎప్పటికీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్లో ఉంటుంది. సో ఇప్పుడు ఎక్కడ బాగా పెట్టుకోవచ్చు అంటే ఫస్ట్ రోడ్ యాక్సెసిబిలిటీ చూసుకోవాలండి. మనం రోడ్ నుంచి వెళ్ళేసరికి కనెక్టివిటీ బాగుంది అంటే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సెకండ్ వన్ ఏంటంటే రరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్లో పెట్టుకోండి. థర్డ్ వన్ ఏంటంటే గవర్నమెంట్
సార్, ఇక్కడ నాకు వచ్చిన డౌట్, ఇప్పుడు రేరా అనేది మనకి టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ నుంచి వచ్చింది కాబట్టి ఓకే. సో దీని తర్వాత ఏవైతే వెంచర్స్ చేశారో అవి ప్రజెంట్ ఇంటర్నల్ డెవలప్మెంట్స్ బాగుంటాయి, కనెక్టివిటీ అంతా బాగానే ఉంటుంది.
ఎస్ అవునవును
బట్ అంతకుముందు కొన్ని వెంచర్స్ ఉన్నాయి ఇబ్రాహీంపట్నం ఏరియాలో కానీ కొన్ని వాటిలో ఇప్పటికీ అప్పుడు ఒక అంటే ఒక ఫోర్ ఫైవ్ థౌసండ్లో సేల్ చేశారు అనుకుందాం, ఇప్పటికీ అవి ఆల్మోస్ట్ అదే రేంజ్లో ఉన్నాయి.
అవును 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 అవును
ఇప్పుడు అట్లాంటి ప్లాట్స్ అంటే వెంచర్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తే కనుక అంటే వాటి పరిస్థితి ఎప్పటికీ అంతేనా, ఎప్పుడైనా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుందా?
అవును అంటే ఇంకొక పది సంవత్సరాలు పోయినా ఐదు పది అవుతుంది తప్ప అంతకంటే ఎక్కువ అగ్రెసివ్గా రాదు. అంటే కొన్ని ఏరియాస్ చెప్పాను కదా మీకు, ఆ ఏరియాస్లో మీకు ఎన్ని సంవత్సరాలైనా పెద్దగా రాదు.
రాదు.
సో అందు గురించి ఏమంటున్నానంటే మనం ఉన్న ఏరియాస్లో బెస్ట్ ఎక్కడైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, కంపెనీలు ఎక్కువగా ఉన్న ప్లేస్లు, రోడ్ యాక్సెసిబిలిటీ బాగున్న ప్లేస్లు, నెక్స్ట్ ఏంటంటే దగ్గరలో ఒక విలేజ్ కనెక్టివిటీ ఉన్న ప్లేస్లు తీసుకోవాలి. అది లోపలికి ఉన్నా పర్లేదు, బట్ దగ్గరలో విలేజ్ కనెక్టివిటీ ఉందంటే ఇవాళ కాకపోతే రేపైనా డెవలప్ అవుతుంది.
ఓకే.
సో చిన్న చిన్నవి ఏంటంటే మనల్ని ఎవరిని అడగక్కర్లేదు. ఒక వెంచర్కి వెళ్ళే దారిలో విలేజ్ కనెక్ట్ అవుతుందా, ఒక వెంచర్కి వెళ్ళే దారిలో రోడ్ ఎలా ఉంది. ఇంకొకటి రోడ్ అంటే మీకు సీసీ రోడ్డు, డాంబర్ రోడ్ ఉండక్కర్లేదు, యాక్సెసిబిలిటీ అడుగుతున్నాం అన్నమాట. అంటే మీకు forty feet thirty feet road ఉంటే చాలు. ఎందుకంటే ఒకప్పుడు హై మన హైటెక్ సిటీ చుట్టుపక్కల అన్నీ కూడా నార్మల్ మట్టి రోడ్లు ఉండేవి, లేదంటే బురద రోడ్లే ఉండేవి. సో అది ఇవాళ కాకపోతే రేపైనా డెవలప్ అవుద్ది, బట్ రోడ్ యాక్సెసిబిలిటీ కరెక్ట్గా ఉండాలన్నమాట. అంటే వేరే వాళ్ళ వెంచర్లోంచి వెళ్తుంటారు కొంతమంది, అది కూడా ఓకే, బట్ కరెక్ట్గా ఆ ప్రాసెస్ కరెక్ట్గా లేకపోతే మాత్రం మనకు లాస్ అవుతాం అన్నమాట. సో ఈ పాయింట్స్ ఏవైతే మనం కేటగిరీలో చూసుకోగలిగితే, ఇది ఎవరిని అడగలేక మనం మనమే చూసుకోవచ్చు. ఈ ప్లేసుల్లో పక్కన పక్కన పెట్టేసి రిమైనింగ్ ప్లేసుల్లో ఇన్వెస్ట్ చేస్తే మాత్రం మన ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది అంటే లక్షలు కాదు కోట్లలో కూడా మనం చెక్ చే హ్యాపీగా చూసుకోవచ్చు. మన ఇన్వెస్ట్మెంట్ని ఇన్ ఫ్యూచర్లో కోట్లలో మనం చెక్ చేసుకోవచ్చు.
సరే, అయితే ఇప్పుడు మనకి ఓఆర్ఆర్ కానీ త్రిబుల్ ఆర్ కానీ, ఇప్పుడు త్రిబుల్ ఆర్ అనేది మనకి బాగా ట్రెండింగ్ టాపిక్ తెలంగాణ హైదరాబాద్లో.
ఎస్, అవునండి,
అలాగే ఇప్పుడు ఓఆర్ఆర్ కూడా బాగా ఆనుకుని ఉన్న వెంచర్స్లో కనుక ఇన్వెస్ట్ చేస్తే అంటే అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా మనకి ఇన్ ఫ్యూచర్?
అవును. అంటే ఇక్కడ గవర్నమెంట్ ఇదివరకుతో కంపేర్ చేసుకుంటే చాలా ట్రాన్స్పరెన్సీగా ఉంది. అంటే ఓఆర్ఆర్కి మీకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుంది అనేది మొత్తం డిటిఎస్ పారామీటర్స్ అన్ని ఇచ్చేసింది. అంటే రేడియల్ రోడ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనేది ఒక మ్యాప్ ఇచ్చేసారు. దాన్ని చెక్ చేసుకుని చూస్తే ఆ ఏరియా వరకు గ్రీన్ బ్లూ కలర్లో కొన్ని, రెడ్ కలర్లో కొన్ని ఇలా ఇచ్చేసారు అనమాట. అంటే రేపు ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత ఎక్కడి వరకు వాళ్ళు సెట్ బ్యాక్ ప్లేస్ అంటాం మనం, ఆ సెట్ బ్యాక్ ప్లేస్ కూడా తీసుకునేంత వరకు వాళ్ళు ఇచ్చారు. సో మనం ఎప్పుడన్నా ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు అది చూసుకుని ఆ సెట్ బ్యాక్ ప్లేస్లో అన్నీ చూసుకుని ఇన్వెస్ట్ చేయగలిగితే మంచి ప్రాఫిటబుల్ అవుతుంది. ఇంకొకటి మనకి వచ్చిన ఏదైతే అప్రూవల్ లేఅవుట్స్ ఉన్నాయో టెన్షన్ లేదు. ఎందుకంటున్నానంటే గవర్నమెంట్ ఇచ్చిన అప్రూవల్ అది. సో అక్కడి నుంచి ఒకవేళ వచ్చింది అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరు వాళ్ళు. సో ఆ గవర్నమెంట్ అప్రూవల్స్ హెచ్ఎండిఏ కానీ డిటీసీపీ కానీ ముడా కానీ ఇలాంటి అప్రూవల్స్ వచ్చిన దాంట్లో అది రేడియల్ రింగ్ ఆర్ఆర్ఆర్కి దూరంగా ఉన్న వాటినే ఇస్తారు. అంటే ఆ ఏరియా వరకు రాదు అనే ప్లేస్ చూసుకున్నా అంటే ఇస్తారు. ఇక్కడ ఫామ్ ల్యాండ్స్, జీపీ లేఅవుట్స్ అంటారు కదా, ఇవి ఉన్నాయంటే మాత్రం చెప్పలేం. గవర్నమెంట్ కావాలంటే తీసుకోవచ్చు, ఒక నామినల్గా ఒక వాళ్ళు ఎంత అనుకుంటారో అంత పే చేసి కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు regional ring road surroundings outer కానీ ఇన్సైడ్ కానీ మనం ఇన్వెస్ట్ చేయడం కరెక్టే. కొంచెం తొందరగా అంటే మన ఇన్వెస్ట్మెంట్ గ్రో అవుతుంది కాబట్టి సేఫ్గా మంచి ప్రాజెక్ట్స్ అంటే కంపెనీ బ్యాక్గ్రౌండ్ చూసుకుని అండ్ అప్రూవల్స్ చూసుకుని రెరా అప్రూవల్ ఇవన్నీ చూసుకుని ఇన్వెస్ట్ చేస్తే ఏమీ ఇబ్బంది ఉండదండి. కానీ ఆ ఏరియాస్లో పొలాలు ఎకరాల్లో కొనే వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి. అంటే ఆ పూలింగ్, ల్యాండ్ పూలింగ్ అయిపోయి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత పర్లేదు, కానీ ఈ లోపల ఏదైనా ఉంటే మాత్రం సో మనం ఇవ్వాల్సి వస్తే ఇవ్వాల్సి వస్తుంది అనమాట.
ఓకే. ఇప్పుడు మనకి త్రిబుల్ ఆర్కి చుట్టుపక్కల అంటే అటువైపు ఇటువైపు ఒక వన్ కిలోమీటర్ వరకు గవర్నమెంట్ ల్యాండ్ పూల్ చేస్తుంది. ఎందుకంటే ఎలివేటెడ్ కారిడార్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఇట్లాంటి డెవలప్మెంట్స్ కోసం తీసుకుంటుంది ల్యాండ్ అనేది ఒకటి.
ఎస్, అంటే ఎలివేటెడ్ కారిడార్స్ మొత్తం రావట్లేదండి. మొత్తం సర్కిల్ ఉంటుంది కదా, సర్కిల్ అంతా రావట్లేదు. కొన్ని ఏరియాస్లో అంటే ఎక్కడైతే కనెక్టివిటీ బాగుంటుందో, హైవేకి దగ్గరలో కనెక్టివిటీ ఉంటుందో ఆ ఏరియాస్లో ఎలివేటెడ్ కారిడార్స్ వస్తుంది. మిగతాది మామూలు నార్మల్గానే ఉంటుంది. బట్ ఆ లుక్ అయితే పోకుండా సేమ్గానే తీసుకుంటారు వీళ్ళు. అంటే ఆ లుక్ ఏదైతే ఉందో ఓవరాల్ పైనుంచి ఒక లుక్ చూసుకుంటే ఆ సర్కిల్ లుక్ పోకుండా మంచిగానే తీసుకుంటారు. ఇప్పుడు మనము ఓఆర్ఆర్ చూసాము. ఓఆర్ఆర్లో కూడా ఇప్పుడు ఆ left side right side developments చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం గచ్చిబౌలే చూసుకుంటే బిల్డింగ్స్ ఓవరాల్ టచ్ అవుతున్నట్టే ఉంటాయి ఉంటాయి సో అలా అలా ఏమీ ఇబ్బంది ఉండదు. అంటే కొన్ని ఏరియాస్లో ఏంటంటే ఎలివేటెడ్ కారిడార్స్ వస్తాయి కాబట్టి ఆ ఏరియాలో స్పేస్ ఎక్కువ తీసుకుంటారు. మీరు రిమైనింగ్ ప్లేస్లో వాళ్ళకి ఎంత కావాలి అంత సెట్ బ్యాక్ తీసుకుని వదిలేస్తారు.
ఉమ్, ఒకవేళ ఈ త్రిబుల్ ఓ త్రిబుల్ ఆర్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో కనుక ఎవరిదైనా ప్లాట్ కానీ ల్యాండ్ కానీ ఉందనుకో, అది గవర్నమెంట్ ల్యాండ్ పూల్ చేసే దాంట్లో అది వెళ్ళిపోతుంది.
ఎస్ అండి. అంటే అలా
దానికి కంపన్సేషన్ ఏదైనా పే చేస్తుందా గవర్నమెంట్ మనకి?
అంటే ఇప్పుడు ఆల్రెడీ మొన్న వచ్చిన న్యూస్ ఏంటంటే మంచిగానే పే పే చేస్తున్నారు. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది ఎక్కడ కొన్ని కొన్ని ప్లేసుల్లో, సౌత్ సైడ్ కూడా కొంచెం జరుగుతుంది. అక్కడ ఏంటంటే ల్యాండ్కి ఆ ఏరియాలో ఉన్న దాంట్లో బెస్టే ఇస్తుంది. నేను సర్ప్రైజింగ్ లైక్ నైంటీ ల్యాక్స్ పర్ ఎకర్కి ఇచ్చిన ప్లేసులు కూడా ఉన్నాయి, ఫిఫ్టీ ల్యాక్స్ పర్ అంటే గవర్నమెంట్. సో అంటే అక్కడ రెండు కోట్లు ఉండొచ్చు, బట్ గవర్నమెంట్ కూడా మంచి ప్రైసే ఇస్తుంది అనమాట. ల్యాండ్ పూలింగ్ చేసిన ప్లేసుల్లో మంచి ప్లేసే ఇస్తుంది. సో బెస్టే, నో ప్రాబ్లం. వాళ్ళకి రైతులకు కూడా బాగానే చూసుకుంటుంది. ఎందుకంటే వీళ్ళని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా, ఒకవేళ ఆ ప్లేస్లో వాళ్ళకి ఇవ్వలేకపోయినా వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా
అంటే రీప్లేస్మెంట్ అది ఉంటుందా? అది
ఉంటుంది. అంటే కంపల్సరీ అక్కడ వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లేస్లో రాలేదు అంటే
అంటే కంపెన్సేషన్తోనే కానిచ్చేస్తారు, రీప్లేస్మెంట్ అనేది ఉండదు అని అంటారు.
మోస్ట్లీ ఉండదండి. అంటే కంపన్సేషన్తోనే సరిపోతారు. కానీ ఒక విలేజ్ విలేజ్ ఏమన్నా పోతుంది అనుకోండి, అప్పుడు వాళ్ళకి కంపన్సేషన్ కంపల్సరీ ఇవ్వాలి. అంటే ఒక రైతు అంటే ఎకరంలో పోయిందా రెండు ఎకరాలు పోయిందా దానికి కంపన్సేషన్ మామూలుగా ఇచ్చేస్తారు. కానీ ఆ ఏరియాలో ఏదైనా విలేజ్ లాంటిది వచ్చి అక్కడ నుంచి మనం దాన్ని చేయాలి అంటే సో అప్పుడు కంపన్సేషన్గా వేరే ల్యాండ్ అలోకేట్ చేసి అక్కడికి పంపించడం జరుగుతుంది అనమాట.
Thank you sir, మంచి విషయాలు చెప్పారు.
Thank you అండి.
సో మన వ్యూవర్స్కి మీ అడ్వైస్ కావాలి అంటే, వాళ్ళు ఏదైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ డీటెయిల్స్ ఒకసారి మా వ్యూవర్స్తో షేర్ చేయండి.
First of all thank you three T V, thank you Venkat garu. And మీరు ఎప్పుడైనా అంటే హైదరాబాద్ సరౌండింగ్స్లో కానీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఏ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేస్తే బెటరు, ఏ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేస్తే డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, అలాంటి డౌట్స్ ఏదైనా కూడా నన్ను హండ్రెడ్ పర్సెంట్ కాంటాక్ట్ చేయొచ్చు. నా mobile number nine three nine double one five double one two one. Thank you.